Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో పలమరే పలమనేరు అలాగే వీకోట టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీకోట వీకోట చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ కలిపి పలకడం జరిగింది. పదహైదు కేజీల box one twenty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పలికింది. Three thirty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. First quality four fifty rupees to six hundred. ఈరోజు వీకోటలో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six seventy rupees V Kota fifteen K G box. ఇంకా పలమనేరు పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. Hundred rupees to two fifty rupees third quality. Second quality చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four twenty second quality. First quality చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. Four fifty rupees to six hundred first quality. ఇది ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.